M news కి స్వాగతం. మనదగ్గర బలమైన జనసైన్యం ఉందని, ఎన్నికలు గెలిచేది కూటమి ప్రభుత్వమేనని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ధీమా వ్యక్తం చేశారు. పిఠాపురం నియోజకవర్గంలో జనసేనాని Pawan Kalyan road show T D P, Janasena, B J P నాయకులు, కార్యకర్తలు, మెగా ఫ్యామిలీ అభిమానులతో జనసందోహమైంది. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చేపట్టిన ఈ రోడ్ షో గొల్లప్రోలు మండలం చందుర్తి జంక్షన్ నుంచి ప్రారంభమై పలు గ్రామాల మీదుగా సాగింది. అడుగడుగునా పవన్ కళ్యాణ్ కు జనాలు నీరాజనాలు బ్రహ్మరథం పట్టారు. గజమాలతో సత్కరించారు. పవన్ కళ్యాణ్ రోడ్ షో అంతా కూడా జనసంద్రమైంది. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ రెండు ఓట్లు గ్లాసు గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా తనను, కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగళ్ల ఉదయ శ్రీనివాసును గెలిపించాలని పవన్ కళ్యాణ్ కోరారు. తాను వైసీపీలోకి వెళ్లిపోతున్నట్లు సోషల్ మీడియాలో వచ్చిన పుకార్లపై వర్మ మాట్లాడుతూ వైసీపీకి ఖచ్చితంగా ఓడిపోతామనే భయం ఉంది కాబట్టి ఇలా లేనిపోని పుకార్లు సృష్టించి ప్రజలు ఆందోళన కలిగించాలని చూస్తున్నారని, కూటమికి విజయం కట్టబెట్టేందుకు ప్రజలు ఎప్పుడో డిసైడ్ అయి ఉన్నారని, జగన్ ఓడిపోయాక తన దగ్గరకు వస్తే తమ పార్టీలోకి చేర్చుకుంటానని గట్టిగా కౌంటర్ ఇచ్చారు. కాకినాడ ఎంపీ కూటమి అభ్యర్థి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్, బుర్రం కృష్ణంరాజు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నాడు యుద్ధం, దంధరథం కొట్టురిధం, నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం. దంధరథం కొట్టురిధం, అచల్ దంధరథం కొట్టురిధం, పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం, పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం. నువ్వు చెయ్యర యుద్ధం, పవనన్నే పూరించర సమరానికి శంఖం. ప్రతి ఆంధ్రుడి కోసం మొదలైనది యుద్ధం, పవనన్నను గెలిపించి మన జెండగరేద్దాం. గుండా గుండెల్లో వణుకే పుట్టాలా, పేదల గుండెల్లో ధైర్యం నిండాలా, జనసేన గెలుపుతో రాష్ట్రం రాతే మారాలా. దంధరథం కొట్టురిధం, అసలు దంధరథం కొట్టురిధం, పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్న.
చందుర్తి గ్రామ అన్నదమ్ములకి, ఆడపడుచులకి, అక్క అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. అందరికీ ఇంత ఘన స్వాగతం పలికిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే మన కూటమి తరఫున తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ తరపు నుంచి మొత్తం రాష్ట్రం అంతా పర్యటించాల్సి వస్తుంది కాబట్టి మీకోసం
జై
ధన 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 దత్తరిల్లెర దరువు జన జన జనసేన
రాష్ట్రంతో తిరగాల్సిన పరిస్థితుల్లో నాకు తక్కువ సమయం మీతోటి వెచ్చించే
మహిళలు మహిళలు పక్కకు తీయండి, మహిళలు పక్కకు తీయండి, మహిళలు పక్కకు తీయండి, మహిళలు పక్కకు తీయండి.
జెండను బట్టి ధరథం పట్టురిధం పట్టు
అందరికీ పేరు పేరున నమస్కారాలు. మాట్లాడి అవకాశం ఎలక్షన్ కమిషన్ టైం అయిపోవడం వల్ల మరి మాట్లాడే అవకాశం లేదు.
ఆంధ్రుల తలరాత మారేది నీ వల్లే. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో. ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. అక్రమ సంపాదననే.
స్కార్పియో స్పీడ్ గా వెళ్ళాలండి, స్కార్పియో స్పీడ్ గా వెళ్ళాలి. సిఐ శ్రీనివాస్ గారు ముందు క్లియర్ చేయండి ప్లీజ్. సిఐ శ్రీనివాస్ గారు ముందు క్లియర్ చేయండి.
Blue media, Jagan blue media. మరి వారం రోజుల నుంచి వర్మ గారు బుధవారం నాడు వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు, లక్ష్మీవారం నాడు వెళ్ళిపోతున్నారు. తింగర్ నా కొడుకులారా, నేను చంద్రబాబు నాయుడు గారిని సొంత బిడ్డని. మీరు నన్ను రెండు వేల పద్నాలుగు నుంచి ప్రయత్నిస్తున్నారు, మీ వల్ల ఏది అవ్వదు. మచ్చలేని వాడిని, తప్పు చేయని వాడిని, మాట ఇస్తే మాటకు కట్టుబడి వాడు వర్మని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి నువ్వే ఎలక్షన్ అయ్యాక పవన్ కళ్యాణ్ చంద్రబాబు సమక్షంలో వచ్చి, అలాగే నీ దగ్గర పందికొక్కులందరూ కూడా అప్పుడే మా తలుపులు తడుతున్నారు. ఆ పందికొక్కుల్ని కాసుకొని తప్పితే మాలాంటి నిజాయితీగా ఉన్న వ్యక్తుల మీద మీ బ్లూ మీడియాతో పనికి మాలిని రచ్చ చేస్తే ఈవేళ పిఠాపురంలో ఓడిపోతామని మీకు తెలిసి, గీత గారికి పిఠాపురంలో ఓడిపోతామని తెలిసి ఈవేళ మన మీద ఈ విధంగా చేస్తుంది. ఖబర్దార్ బ్లూ మీడియా అని తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎప్పుడు వస్తావో నేను కండువా పట్టుకుని ఉన్నాను, మా పార్టీలోకి రమ్మని ఆహ్వానిస్తున్నాను. అలాగే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.